కొత్తగా కువైట్ వచ్చిన వాళ్ళు లైసెన్స్ ఎలా అప్లై చేసుకోవాలంటే ముందుగా మీరు సాహిల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేయండి. మీ స్క్రీన్ పాస్వర్డ్ని అయితే ఎంటర్ చేసి మీరు యాప్ లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయిన తర్వాత ఇంటర్ఫేస్ ఎలా ఉంటుంది, మీరు సెలెక్ట్ చేసుకోవాల్సింది ఇక్కడ కనిపిస్తుంది చూడండి అపాయింట్మెంట్స్ అని. ఈ అపాయింట్మెంట్ అయితే క్లిక్ చేయండి. నో అపాయింట్మెంట్స్ అని చెప్పి చూపిస్తుంది చూడండి. బుకింగ్ చేసుకోవాలి. మీరు బుక్ చేసుకొని బుకింగ్ అని నొక్కాలి. 5 సెకండ్స్ వెయిట్ చేస్తే ఇక్కడ మీకు చాలా అపాయింట్మెంట్స్ అనేవి వస్తాయి అన్నమాట. చూడండి, ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఒక 5 సెకండ్స్ వెయిట్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. చూడండి, ఇలా ఓపెన్ అయిన తర్వాత మీరు ఏం చేయాలంటే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ఉంది కదా, అదే డిపార్ట్మెంట్ ఆఫ్ ట్రాఫిక్, అది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత driving test for private licence residents select చేసుకోండి. ఇంకా బుకింగ్ అనేది మీరు చూసుకొని, నాకైతే జహ్రా దగ్గర ఉంది కాబట్టి జహ్రా సెలెక్ట్ చేసుకుంటున్నా. డేట్ అనేది మీ ఇష్టం అనమాట. ఫ్రీగా ఉండే డేట్ చూసుకొని కొంచెం నైట్ 12ంటికి అయితే ఫ్రీగా ఇంకా బుకింగ్ అనేది బాగుంటుందంట, మీరు బుకింగ్ చేసుకోవచ్చు. నేనైతే 3వ తారీఖు బుకింగ్ చేసుకోవాలనుకున్నా కాబట్టి చేసుకొని బుకింగ్ నొక్కితే బుకింగ్ అయిపోయింది అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లు చెప్పండి, అడగండి, నేను చెప్తాను, మీకు రిప్లై ఇస్తాను. కువైట్లో ఉండే వాళ్ళకి ఈ వీడియోస్ అన్ని ఉపయోగపడితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి.